హాయ్ గైస్, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇగో ఇక్కడ తాటి బెల్లం చాయ్ తాగడానికి వచ్చింది. తాటి బెల్లం చాయ్ తాగితే చాలా బాగుంటుంది. గ్లాసులో మనం తాగిన తర్వాత ఇష్టము. అయితే ఈ తాటి బెల్లం వలన అనేకమైనటువంటి తయారు చేస్తూ ఉన్నారు. దాంట్లో స్వీట్స్, లడ్డూలు, ఇగో ఇక్కడ ఇవన్నీ బిస్కెట్స్, ఇవన్నీ చేస్తూ ఉన్నారు. ఇది ఆరోగ్యానికి మంచిదని చెప్తా ఉన్నారు. ఇది మన రాష్ట్రంలోనే కాదు, అన్ని రాష్ట్రాలలో ఉన్నది. చాలా వరకు రాష్ట్రాలలో, ఇతర రాష్ట్రాలలో ఉంది. అక్కడ చూడండి ఫ్యాన్ ఎంత పెద్దగా ఉంది. ఆ జనాలందరూ ఎగబడుతున్నారు. ఇది ఎక్కడంటే బాచుపల్లి విఎన్ఆర్ కాలేజీ దగ్గర, కాలేజీకి ఆపోజిట్లో ఉంది. వచ్చి అందరూ తాగుతూ ఉన్నారు. ఇంకా జాబ్లకు ఉద్యోగాలకు వెళ్ళి వచ్చిన వాళ్ళు ఉంటారు కదా, టైంపాస్ కోసం తాగుతారు. కానీ ఆరోగ్యానికి కూడా చాలా బాగుంటుంది. ఇట్లా ఇట్లా కనిపించే ఆ టవర్స్ ఉన్నాయి కదా, అది వాసవి హర్బల్ పెద్ద టవర్. అలా ఇక రోడ్డు మీద ఇటు పోవడానికి ఇటు వచ్చే ఉన్నది. ఇది చాలా పెద్ద రెండు వందల ఫీట్ల రోడ్డు. తాటి బెల్లంతో హల్వా అనేక రకాలైనటువంటి చేస్తున్నారు. ఏమో అన్ని రకరకాలుగా చేస్తున్నారు. ఆరోగ్యానికి బాగుంటుంది అని అన్నారు. మేము కూడా తాగుతా ఉన్నాము. మీరు కూడా అలాగే చేయండి, బాగుంటుంది. ఇలా ఇంకేనా అక్కడ చూడండి చందమామ కనిపిస్తున్నాడు. సో చాలా అద్భుతంగా కనిపిస్తున్నాడు, స్టార్ లాగా కనిపిస్తున్నాడు. ఇలా ఇక్కడ అది ఆ ఎర్రగా రెడ్డిగా కనిపించింది my space అక్కడ ఉంది. ఇది రోడ్డు ఇలా ఉన్నది. పబ్లిక్ ప్రశాంతంగా చాలా అద్భుతంగా ఉంది. ఏదేమైనా హైదరాబాదు చాలా అదైంది. సరదాగా తాటి బెల్లం తాగడానికి వచ్చి ఫ్రెండ్స్, మీరు కూడా ఇలాంటి ఉంటే తాగండి, టేస్ట్ చేయండి, చాలా అద్భుతంగా ఉన్నది. నేను కూడా అప్పుడప్పుడు తాగుతూ ఉంటాను. Okay, thank you, bye.